విజయం చివరిదాకా వచ్చి శ్రీలంక అలాగే భారత జట్ల మధ్య మొదటి వన్డే మ్యాచ్ అనేది టైగా మారిపోవటం భారత అభిమానుల్ని చాలా నిరాశకు గురిచేసింది. ముఖ్యంగా అర్షదీప్ సింగ్ భారత జట్టును కొంప ముంచాడని చెప్పొచ్చు. పద్నాలుగు బంతులు చేతిలో ఉన్నా కూడా ఒక్క పరుగు చేయటం కోసం భారీ షాట్కు ప్రయత్నించి ఇక పూర్తిగా అవుట్ అయిపోవడం జరిగింది. అయితే దీనిపైన కొంతమంది మన భారత జట్టు మాజీ దిగ్గజాలు ఏం మాట్లాడారో ఒకసారి తెలుసుకుందాం. అయితే దీనిపైన మనం మన భారత జట్టు సూపర్ డూపర్ ఆటగాడు బౌలర్ అయిన షమి మాట్లాడుతూ ఏమన్నాడంటే, బౌలర్స్కి సాధారణంగా ఆఖరి ఆఖరిగా బ్యాటింగ్ చేయాల్సి వస్తే వాళ్ళపైన ఒత్తిడి అనేది వేరే రకంగా ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళపైన ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బౌలింగ్ చేసేటప్పుడు ఆఖరి ఓవర్ ఏ రకంగా అయితే అంచనా వేస్తామో బ్యాట్స్మెన్స్కి ఆ అంచనా అనేది బహుశా కొద్దిగా లోపించి ఉండొచ్చు. కానీ ఇక్కడ అర్షదీప్ సింగ్ని పూర్తిగా మనం తప్పు పట్టలేం. ఎన్నో సందర్భాలలో గొప్ప గొప్ప బ్యాట్స్మెన్స్ కూడా ఈ రకంగా విఫలమైన వాళ్ళని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత సునీల్ గవాస్కర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, శివం దుబేనే ముందుగా ఆటను పూర్తి చేసేసి ఉంటే బాగుండేది. శివం దుబే కూడా అవుట్ అయిపోయాడే కదా, అప్పటికి ఇంకా పదిహేను బంతుల్లో మన భారత జట్టుకు ఒక్క పరుగే కావాల్సి ఉంది. ఆ ఒక్క పరుగు ఎవరూ సాధించకపోవడం వల్లే టైగా ముగిసింది. నన్ను అడిగితే అర్షదీప్ సింగ్ కొంచెం ఆగి ఆచితూచి ప్రయత్నించున్నా బాగుండేది అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత సచిన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, అర్షదీప్ సింగ్ చేసింది ఒక రకంగా పూర్ షాట్ షాట్ సెలక్షన్ అని నాకు అనిపించింది. తను డిఫెన్సివ్గా ఆడి ఉండుంటే బహుశా వికెట్ పడి ఉండేది కాదు. తను కొద్దిగా భారీ షాట్ ఆడదామని ప్రయత్నించడం వల్లే ఈ తప్పిదం జరిగింది. కానీ ఒక్కొక్కసారి మ్యాచ్లో ఒత్తిడి కారణంగా మన ఆలోచన శక్తి అనేది ఎక్కువగా పనిచేయదనేది నాకు నా అభిప్రాయం అంటూ చెప్పుకొచ్చాడు.